ఇంకోళ్ళు ఇంకోటి అంటారు టీఆర్ఎస్లో. ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉన్న హరీష్ రావు ఈ ఇది ఎట్లా మర్చిపోయినావు? ఏది ఎక్కడైనా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని ఇచ్చిండు స్టేట్మెంట్. నేను ఇప్పుడు ముందు రాజకీయమే మాట్లాడతా. హరీష్ రావు, నువ్వు ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉన్నావు కదా, నువ్వు దేశ రాష్ట్రం నుంచి గల్లీ నుంచి మొదలుకుంటే, కాంగ్రెస్ పార్టీ గల్లీ నుంచి మొదలుకుంటే ఢిల్లీ రాజకీయం దాకా స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత Congress Rahul Gandhi family Rahul Gandhi family B J P పుట్టిన తర్వాత, అంతకుముందు ఆర్ఎస్ఎస్ పుట్టింది, బీజేపీ పుట్టకముందు ఆర్ఎస్ఎస్ పుట్టింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా, అరే కూసోబాయి ఏందని ఏమను, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎక్కడైనా రాహుల్ గాంధీ కుటుంబము, బీజేపీ కుటుంబము, ఇప్పుడు కాంగ్రెస్లో మాకేముంటుందంటే ఎప్పటికైనా మేము మా చరిత్ర, కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంటంటే మహాత్మా గాంధీ తర్వాత జవహర్లాల్ నెహ్రూ, తర్వాత ఇందిరాగాంధీ గారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు. ఇది చరిత్ర. ఇది దేశ ప్రజలు అందరు కూడా దేశ ప్రజలు తెలిసిన విషయమే. కానీ బీజేపీకి అట్లుందా అవకాశం? ఒక్క లీడరు, ఒకటే లీడర్ అనే అవకాశం ఉందా? లేదు కదా. బీజేపీ పార్టీ పుట్టక ముందు ఆర్ఎస్ఎస్ ఉన్నది. ఆనాటి ఆర్ఎస్ఎస్ కానీ ఈనాటి బీజేపీ కానీ, ఆనాటి నుంచి ఈనాటి వరకు గల్లీ నుంచి మొదలుకుంటే ఢిల్లీ వరకు పో ఇద్దరికి పడదు కదా. అటు ఆర్ఎస్ఎస్ బీజేపీ, ఇటు కాంగ్రెస్. కాంగ్రెస్ అంటే రాహుల్ గాంధీ గారి కుటుంబం, కాంగ్రెస్ పార్టీ. వీళ్ళిద్దరికీ ఎప్పుడైనా రాజకీయ సంబంధాలు కుదిరే అవకాశం ఉంటుందా హరీష్ రావు? గీ పరిజ్ఞానం కూడా లేదా నీకు? ఇంకా మామ మేనమామ పొగడ్తల కోసమే ఇంకా ఎదురు చూపులా నీది?
B J P, R S S B J P, Congress party, Rahul Gandhi Congress party భద్రశత్రు. ఎందుకంటే వాళ్ళ మతతత్వము, ఇది సెక్యులర్ పార్టీ. సమస్త మతాల సమస్త కులాలకు సంబంధించిన రాజకీయ వ్యవహారమే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ. మతం మీద రాజకీయ జీవితం గడిపేదే ఆర్ఎస్ఎస్ బీజేపీ. ఇది ఎవరు కాదనలేరు. మీరు కాదన్నా ఇది ఈ రకంగానే మీరు వచ్చేది ఇది. కాబట్టి హరీష్ రావుకు నేను ఏమంటున్నా అంటే, ఇంత పరిజ్ఞానం ఉన్నోనివే రాజకీయంగా ఈ భద్రశత్రువులు కలుస్తారని ఎట్లా మాట్లాడగలిగినావు అని నేను సూటిగా హరీష్ రావుకి ప్రశ్న వేస్తున్నా. నిన్న మాట్లాడింది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏంది, మొదటి నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మినిస్టరు ఇద్దరు ఏమంటున్నారు, మీరు కాళేశ్వర కాళేశ్వర ప్రాజెక్టు కాళేశ్వరం మీరు తప్పిదాలు జరిగినాయి, మోసాలు జరిగినాయి, అలా గూలిపోతున్నాయి, గూలిపోయినాయి, ఇది కేవలము ఇది ఫ్యామిలీ ప్యాకేజు అని వాళ్ళు అంటున్నారు. రాష్ట్ర ప్రజలు కూడా ఇది గమనించేసారు. ఇది టెక్నికల్గా పోను నేను, ఎందుకంటే నేను నాకు నిజంగా తెలియదు కాబట్టి నేను టెక్నికల్గా పోను. మీరేమో పెద్ద యాక్టర్స్, టెక్నికల్గా వచ్చినంత యాక్టింగ్ చేస్తారు మీరైతే. మీరే ఇంజనీర్లు, మీరే మేస్త్రీలు, డిజైన్ మీదే, కన్స్ట్రక్షన్ కేసీఆర్ కేసీఆర్ కన్స్ట్రక్షన్స్, కాళేశ్వరం పోయి కూలేశ్వరం అయింది ఇప్పుడు అది. అరే ఎందుకు మీరు ఇప్పుడు చాలా సందర్భాల్లో మనం చూసినాం కదా, ఇంజనీర్లు చెప్తుంటే నాకు తెలుసు కేసీఆర్ గారు ఎట్లా అంటారు, అసలు సాయిల్ టెస్టింగ్ చేస్తారయ్యా, నాకు ఉన్న జ్ఞానానికి చెప్తున్నా నేను. జెండా చిన్న మామూలుగా ఇల్లు కడితే కూడా సాయిల్ టెస్టింగ్ చేస్తారు. అంటే ఒక పిల్లరు ఎంత లోతుల నుంచి వెయ్యాలి అని ఒక సాయిల్ టెస్టింగ్ చేస్తారు. ఇక్కడ సాయిల్ టెస్టింగ్ చేసేది కూడా ఎవరు? కేసీఆరే. మళ్ళా సాయిల్ టెస్టింగ్ ఇంజనీర్ కూడా కేసీఆరే, దాని మేస్త్రి కేసీఆరే, డిజైనరు కేసీఆర్ గారే.
సెంట్రింగు కేసీఆర్ గారే, సర్వము కాళేశ్వరము కేసీఆర్ గారే. అది మీరే చెప్పారు. అచ్చా హరీష్ రావు గారు, మీరు ఎంత పెద్ద స్టిల్స్ ఇచ్చారు మీరు అప్పుడు? గుహల వండుకున్నట్టు మంచం వేసుకొని ఈ రాష్ట్రంలో అసలు డ్యామ్, అరే ఆనాడు నెహ్రూ కాలంలో నాగార్జున సాగర్ కట్ట కట్టడము, శ్రీశైలం కట్టడము, S R B C S R Srisaila Sriram Sagar, sorry Sriram Sagar. ఎప్పుడైనా మేము కాంగ్రెస్ వాళ్ళు అట్లా మంచాలు వేసుకుని అనుకున్నా చూసినారా మీరు? అరే ఆ గుహగాడేంది? నేను అందుకే యాక్టర్ అన్నా, మీరే ఇంజనీర్లు, మీరే యాక్టర్లు. మళ్ళా ఆ గుహగాడ వండుకొని ఆ రాత్రి అంతా అది అంత అవసరమా హరీష్ రావు? ఆ గుహ ఏంది, ఆడ మంచం ఏంది, ఒక్కనివి వండుకోవడం ఏంది, ఆ ఫోటోలు బయటికి రావడం ఏంటి? అరే మీరా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పింది ఏంది? మరి మీరు కట్టిన డ్యామ్ సంబంధించిన దాంట్లోనే అది క్రాక్ వచ్చింది, స్తంభము కూలిపోయింది, వగేరా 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 అన్నీ నడిచినాయి కదా. తప్పిదాలన్నీ మీరు చేసి మరి జవాబ్దారుగా సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఇన్చా మినిస్టర్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రజలకు జవాబ్దారుగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పాల్సిన బాధ్యత ఉంది ఇది. ఎందుకంటే కాళేశ్వరము డబ్బులు కేసీఆర్ జేబుల కింద తెచ్చినే కావు, ప్రజల డబ్బు అది, ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము అని జవాబ్దారుగా కాంగ్రెస్ గవర్నమెంట్ మాట్లాడుతున్నది. జవాబ్దారు లేనిగా మాట్లాడుతున్నారు మీరు. అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే కదా మాట్లాడేది. ఇప్పుడు మీ గవర్నమెంట్లోనేమో మీరే ఇంజనీర్లు, మా గవర్నమెంట్లోనేమో ఒరిజినల్ ఇంజనీర్స్ ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇంత ఒక అబద్ధాన్ని, ఒక నిజాన్ని ఒక నిజాన్ని అబద్ధంగా చేస్తుట్లా మీరు దిట్ట. నిజమేంది? క్రాక్ వచ్చింది ప్రాజెక్టుకి, పిల్లరు కూలిపోయింది. Entire media, electronic media, print media బయటకు వచ్చిన తర్వాతనే కదా కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ మిని మన సారీ మా మినిస్టర్ ఉత్తమ్ రెడ్డి గారికి చెప్పి దాని తర్వాత రంగప్రవేశం చేసింది.
కాబట్టి మీరు ఇప్పుడు చదువుకున్నోడు ఇంజనీర్ మాట్లాడితే ఏదైనా జవాబు చెప్పవచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు. కానీ ఇక అడ్డగోలుగా షార్ట్ కట్లు చదువుకోని ఇంజనీర్లు మీరైతే ఏం జవాబు చెప్పగలుగుతారు మా కాంగ్రెస్ గవర్నమెంట్? ఇది అన్యాయమే, ఇంత అన్యాయమైంది ఆయన ఇదంతా. దొంగలు మీరే, పోలీసు వాళ్ళు మీరేనా? ఇక ఇక మేమేమి మేమేమంటున్నాము, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాయన గిట్ట గిట్ల తప్పిదాలు జరిగినాయి, రిపోర్ట్ వచ్చింది, ఈ రిపోర్టుని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యతగా నిన్న చాలా సిన్సియర్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇక దానికి ఆగ మేఘాల్లో హరీష్ రావు రాత్రి ప్రెస్ మీట్ చూసినాం. బీ అంటే నిన్న బీజేపీ కాంగ్రెస్ చాలా స్పష్టంగా చెప్తున్నా, అది అందరు జగమెరిగిన సత్యం. ఇక నువ్వు అచ్చా, మీ మామ ప్రధానమంత్రిని గజ్వేల్ మీటింగ్లో ఏమన్నాడు? ఆప్కా ప్యార్ చాహియే అని అన్నాడు. నీ ప్రేమ ఉంటే చాలు అని అన్నాడు. అది మీరే అన్నారు కదా. ఓకే, మీరిద్దరు ప్రేమించుకుంటే తప్పు కాదు. అంటే అందరం మీరు అందరము బాగుండాలి, అందరం అన్నదమ్ములుగా కలిసి ఉండాలి. నేను తప్పు వాడతలేను. రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు? శత్రువైనా మనం ప్రేమించాలి, ప్రేమించబడాలి. సంసారం మీరు చేస్తారు, బదలా మమ్మల్ని చేస్తారా? బీజేపీతో సంసారం మీరు చేస్తారు, షార్ట్ షార్ట్గా పోయి మమ్మల్ని బదలాం చేస్తారా? అరే ఇది ఎక్కడ అన్యాయం భయ్య హరీష్ రావు గారు, ఇది ఎక్కడ అన్యాయం ఇదంతా? అచ్చా, నేను ఇంకోటి అడుగుతున్నా, మీరు పార్లమెంట్ ఎలక్షన్స్ మొన్న జరిగినాయి, మీరేం మా శత్రువు అయితే ఓపెన్ బీజేపీ, ఆర్ఎస్ఎస్ బీజేపీ మా ప్రధాన శత్రువు అనేది అది ఓపెన్గా జగమెరిగిన సత్యం. కానీ మీరేమో రాత్రికి బీజేపీతో దోస్తానా చేస్తారు, పగలేమో కొట్లాడతారు. పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, హరీష్ రావు గారు మాజీ మినిస్టర్ హరీష్ రావు గారు, నేను ఒక ప్రశ్న ఏం అడుగుతున్నా అంటే, మెదక్ పార్లమెంట్ ఎలక్షన్ జరిగింది, నా నా పార్లమెంట్ సంగతి చెప్తున్నా.
మాజీ సీఎం ప్రతిపక్ష నాయకుడు Gajwel M L A, trouble shooter Harish Rao Siddipet, పెద్ద biggest financial financer Prabhakar Reddy M L A Dubbaka, మీ ఎంపీ కూడా కోటీశ్వరుడు క్యాండిడేట్. ఓకే, మేమందరం కాంగ్రెస్. గెలిస్తే మేమన్నా గెలవాలి, లే మీరన్నా గెలవాలి. నేను ఓపెన్గా మాట్లాడుతున్నా, గెలిస్తే మేమన్నా గెలవాలి, లేకపోతే మీరన్నా గెలవాలి. బీజేపీ ఎట్లా గెలిచింది? దీని జవాబు చెప్తారా? నేనైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా నియోజకవర్గం డైరెక్ట్గా చెప్పిన, అరే గెలిస్తే మనమే గెలవాలి, తేడా ఏమన్నా వచ్చి మనం రాకపోతే బీజేపీ రావద్దు, బీఆర్ఎస్ వచ్చినా తప్పులేదు. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇది జగ్గారెడ్డి వైఖరి. ఇది మా కాంగ్రెస్కి శత్రువు శత్రువే ఆర్ఎస్ఎస్ బీజేపీ. ఎందుకంటే ఈ దేశ రాజకీయాల్లో రాహుల్ గాంధీ కుటుంబాన్ని దేశ రాజకీయాల్లో ఉనికి లేకుండా చెయ్యాలని కుట్ర జరు కుట్ర మొదటి ఆనాటి నుంచి ఈనాటి వరకు కుట్ర జరుగుతూనే ఉన్నది. ఆ కుటుంబం మీద, రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం మీద కుట్రల మీద కుట్రలు జరుగుతున్నాయి. ఇది ఇదే కదా జరుగుతున్నది. కాబట్టి నాకు దీని జవాబు చెప్పాలి. మెదక్ పార్లమెంట్లో ముగ్గురు తోపులే కదా, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు హరీష్ రావు గారు అండ్ ఆయన. నేనేమంటున్నా అంటే మెదక్ మేం గెలవకపోతే మీరన్నా గెలవాలి, ఎంపీ బీజేపీ ఎట్లా గెలిచింది? దీని జవాబు మొదలు చెప్పిన తర్వాత నువ్వు కాంగ్రెస్ బీజేపీ గురించి మాట్లాడకు. అందుకే అన్నా, రా సంసారం చేసేది మీరు, బదలాం చేసేది మేమా? ఇది పోయింది. మీకు కరుడు కట్టిన కరీంనగర్ మీకు సొంత జిల్లా కదా, మరి అది ఎట్లా బీజేపీ ఇచ్చారు మీరు? నిజామాబాద్ కవిత అత్తగారు ఊరు కదా, మరి అది ఎట్లా ఇచ్చారు బీజేపీకి మళ్ళీ మీరు? కరీంనగర్లో కేటీఆర్ గారు, అది వదిలేసినావు. నిజామాబాద్ కవిత అత్తగారు, ఇది వదిలేసినావు. తండ్రి గారి ఊరు గజ్వేలు మెదక్ వదిలేసిర్రు. ట్రబుల్. మరి ఎట్లా మాట్లాడుతున్నారు హరీష్ రావు, నాకు అర్థం కాలేదు అది. మీ దగ్గర జవాబులు ఉండే ఎందుకు మాట్లాడుతారు అని తెలియజేస్తూ ఈ కాళేశ్వరం సంబంధించిన
మీరా కుమార్ నేను సపోర్ట్ చేశాను, బీజేపీ సపోర్ట్ చేశాను రాష్ట్రపతి.
అచ్చా మీరు ఇక రాష్ట్రపతి ఎన్నికల్లో మీరా కుమార్కి సపోర్ట్, తెలంగాణ మేను ఈ అసలు సూత్రధారి, స్పీకర్ సూత్రధారి మీ మీనా కుమార్ గారు న్యాయంగా మీరు ఆమె కాళ్ళు మొక్కి పోయి అమ్మా మేము నీకు ఓట్లు వేస్తున్నాము మా ఎంపీలమని చెప్పాలి.
చిన్న
ఎక్కడ మీరు నైతిక విలువలు పాటించారు? ఎక్కడ ఎథిక్స్ ఎక్కడున్నాయి బీఆర్ఎస్ పార్టీకి? ఆమెకు యాంటీగా ఓటేసి మీరు బీజేపీకి రాష్ట్రపతి క్యాండిడేట్కి ఓటేసారు మీరు. ఇక వెంకయ్యనాయుడు గారికి వేసిర్రు నోట్లు. ఇక కేసీఆర్ గారు ఎప్పుడేం మాట్లాడతాడు, ఎప్పుడు యూటర్న్ చేస్తాడు, ఎప్పుడు రైట్ టర్న్ చేస్తాడో, ఎప్పుడు బ్యాక్ టర్న్ చేస్తాడో, ఎప్పుడు లెఫ్ట్ టర్న్ చేస్తాడో తెలియదు. ఇట్లా విచిత్రమైన ఒక నేను ఒప్పుకుంటా, కేసీఆర్ గారు ప్యూర్ మహామేధావి, మంచి తెలివిపరుడు, రాజకీయ చతురత ఉన్నది, మేము కాదని అంటలేను, నేను జగ్గారెడ్డిగా కాదని అంటలేను. కానీ ఈ బీజేపీ కాంగ్రెస్ని ఒకటి కలిసిర్రు అని మాట్లా మాట్లాడి నీ మీరు తగ్గకండి, రాజకీయంగా మీరు తగ్గకండి అని నా యొక్క నా సూచన.
సార్, మీరు ప్రతి విషయంలో వాళ్ళని అంటున్నారు, కానీ మిమ్మల్ని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మహబూబ్నగర్ ఎందుకు ఓడిపోయింది, మల్కాజ్గిరి ఎందుకు ఓడిపోయింది, అది మీకు అనుకూలంగా ఉండే సీట్లే కదా, మీరే కావాలని అక్కడ గెలిపించారు.
అది కూడా చెప్తున్నా. ఇప్పుడు మహబూబ్ నగర్ ఉంది. ఇప్పుడు నేనేమంటున్నా, సాటుకు సంసారం బీజేపీతో రాజకీయంగా చేస్తున్నది టీఆర్ఎస్ టీఆర్ఎస్ అని అంటున్నా కదా. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు వాళ్ళకి ఏముంటుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ జిల్లాను టార్గెట్ పెట్టుకుంటారు వాళ్ళు. కాబట్టి ఆడ కాంగ్రెస్ గెలవద్దు, బీజేపీ గెలిచినా సరే అనేది వాళ్ళ డిజైను. సాటుకు సాటుకు ఓట్లేస్తే ఏం చేయమంటావు?
ఇవన్నీ కూడా అట్లనే
చేవేళ్ళు కూడా అంతే. ఇప్పుడు లేదా తెలంగాణ రాజకీయాల్లో ఎనిమిది సీట్లు బీజేపీకి రాగలిగితే
సికింద్రాబాద్ కూడా సికింద్రాబాద్
సికింద్రాబాదు అంతే కదా.
అదే అధికారంలో ఉన్న పార్టీ కూడా
ఏం చేస్తాము? సాటుకు పోయి వాళ్ళు గుద్దుండి గుద్దుండి మాకు ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ రావద్దు, బీజేపీ వచ్చినా పర్వాలేదు, మా ఓట్లు కూడా అక్కడనే వేసేయండి అని అంటే మనం ఏం చేయగలుగుతాము?
హైదరాబాద్ అట్లా కాదంటున్నారు.
అన్నీ అట్లనే,
బీఆర్ఎస్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు.
అవి కాదు అవన్నీ కాదు, అవన్నీ వదిలేయండి. నీ ఏమరా పొద్దున నామినేషన్లో టీఆర్ఎస్లా రాత్రికి లేదా బీఫారాలు అట్లంటే అది రాజకీయాల మామూలే, దాని చర్చ కాదు. ఇక ఇక్కడ కుట్ర అల్టిమేట్ కేసీఆర్ గారి యొక్క డిజైన్ ఏంటంటే తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి అతను ఉనికి దెబ్బతీయాలి, కాంగ్రెస్ ఉనికి దెబ్బతీయాలి అనే ఒక డిజైన్లోనే ఇక్కడ ఈ ఎనిమిది ఈ ఎనిమిది సీట్లకు బీజేపీ గెలవడానికి కారకులు బీఆర్ఎస్. అది ఓపెన్గా కాదని Harish Rao one to one డిబేట్కి రా, నేనే వస్తా.
బీఆర్ఎస్ గెలిచినా ఏం కాదు.
అన్నీ అంతే, ఎమ్మెల్సీలు కూడా అంతే, లోకల్ పాలిటిక్స్ కూడా అంతే. రేపు ఇక రేపు సర్పంచులు మున్సిపాలిటీలు ఒకటే వాళ్ళకి ఎజెండా.
బీఆర్ఎస్
ఇక కాంగ్రెస్ ఉనికి ఉండొద్దు రాష్ట్ర రాజకీయాల్లో, మేము లేకున్నా సరే, మే వాళ్ళు అంటే వాళ్ళు ఖతమైపోయినా సరే, బీజేపీ వచ్చినా సరే కానీ కాంగ్రెస్ ఉండొద్దు అనేది వాళ్ళ ఎన్నికల ప్రణాళిక, వాళ్ళ రాజకీయ ప్రణాళిక కేసీఆర్ది.
కాదు, బీఆర్ బీఆర్
కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక గంభీరమైన ఆరోపణ చేస్తున్నారు
ఏమని
ఈ కాంగ్రెస్ మీద. ఈ టెర్రరిస్టు పహల్గామ్ సమస్యలో కాంగ్రెస్
అందులో ఓన్ ఇప్పుడు అది ఆల్రెడీ కేసీ వేణుగోపాల్ గారు డైరెక్షన్స్ ఇచ్చారు, దయచేసి ఇది చాలా డెలికేట్ ఇష్యూ, ఎవరు కూడా ఇందులో మాట్లాడొద్దు అని కేసీ వేణుగోపాల్ గారు ఇచ్చారు. దాంట్లో మాట్లాడను, దాంట్లో ప్రశ్నలు అడగకండి.
బీఆర్ఎస్ గెలిచిన బీఆర్ఎస్ గెలిచినా ఏం కాదు, బీజేపీ గెలవద్దంటారు మీరు. అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదా?
కాంగ్రెస్ గురించి చెప్పలేదు నేను, జగ్గారెడ్డి అని అన్నా. నేను నా నా పార్లమెంట్ గురించి మాట్లాడినా, నా నా పర్సనల్ లైన్ అది,
డిఫెండింగ్
నా లోకల్ పాలిటిక్స్.
జగ్గన్న అసెంబ్లీ
నా దగ్గర బీజేపీ రావద్దు అని నా డిజైన్ అది. నా డిజైన్ దెబ్బ కొట్టే కుట్ర హరీష్ రావు చేసిండు.
అసెంబ్లీ ఎన్నికలు
అసలు నా నేను చెప్తున్నా కదా, లాస్ట్ రేపు పొద్దున పోలింగ్ అనేసరికి రాత్రి రాత్రే మొత్తం టీఆర్ఎస్ వాళ్ళు మొత్తము బీజేపీ అండి బీజేపీ పోలింగ్ బూత్లల్లా వాళ్ళ ఎంపీ క్యాండిడేట్ పోలింగ్ బూత్లలో టీఆర్ఎస్ ఏజెంట్లే లేరు. ఎంటైర్ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ మద్దతుగా ఇండైరెక్ట్గా వాళ్ళ ఓట్లు వాళ్ళకి వేయడానికి, బీజేపీ వేయడానికి ఏజెంట్లే లేరు.
B J P versus Congress అయితే BJP
Yes, B J P versus Congress అయ్యింది మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో. అందులోనే మాకు నాలుగు సీట్లు ఐదు సీట్లు తగ్గినాయి.
సార్, విద్యాశాఖ మంత్రి లేకపోవడం వల్ల చాలా యూనివర్సిటీలు పర్మనెంట్
సబ్జెక్ట్ ఇది సైడ్ సైడ్ అయిపోతుంది సబ్జెక్ట్ అది.
హరీష్ రావు
ఏదైనా హరీష్ రావు గురించి నువ్వు వెయ్యి అడుగు చెప్తా, జవాబు చెప్తా.
మీరు హరీష్ రావుకు సవాల్ చేస్తున్నారు, డే టు టైం ఏమైనా చెప్తారా?
ఇక అది పిల్లలు ఆడుకున్నట్టు ఉంటుంది రాకేష్. డేట్లు గిట్లు ఎందుకు? డిబే నేను అన్న చాలా విషయాలు ప్రశ్నలు అడిగిన మీడియా ద్వారా హరీష్ రావు గారిని నేను అడిగిన దానికి జవాబు చెప్తే మీడియా ద్వారా చెప్తే సంతోషము, నేను మళ్ళీ దాని గురించి మాట్లాడతా. లేదంటే వన్ టు వన్ రా అంటే కూర్చుంటే ఆయన ఏముంది అట్లా పెద్దది.
నిన్న జగదీష్ రెడ్డి మాట్లాడుతూ ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్రంలో కొనుగోలు, వడ్ల కొనుగోలు చెప్పకపోతే రేపటి నుంచి నేను రండా అని తను కామెంట్ చేసింది. ఎన్ని కొనుగోలు చేసిండ్రు, ఎంత కొనుగోలు చేసిండ్రు చెప్పే దమ్ముందా?
అది కూడా రేపు మాట్లాడతాం మీకు కొంచెం. ఇది ఓన్లీ హరీష్ రావు సబ్జెక్ట్.
హరీష్ రావు మాట
ఇప్పుడు హరీష్ రావు పెద్దోడా జగదీష్ పెద్దోడా అంటే హరీష్ రావు పెద్దోడు అవుతాడు కదా, ఈయన చిన్నోడు అవుతాడు.
జగదీష్ రెడ్డి ఎట్లా చూసినా కూడా,
పర్సనాలిటీ పొలిటికల్గా చిన్నోడు అవుతాడు.
అది ఎట్లా చూసినా కూడా
ఎట్లా చూసినా కూడా పర్సనాలిటీ చిన్నది అవుతుంది. కాబట్టి టాపిక్ ఓన్లీ ఆయన ఇరిగేషన్ మినిస్టర్గా చేసిండు కాబట్టి పిలుస్తున్నా, పో నువ్వు పో నువ్వు
సబ్జెక్ట్ కాలేజ్, సబ్జెక్ట్ కాలేజ్.
మరి
అంటే ఇరిగేషన్ సంబంధించి ప్రశ్నలు వేస్తున్నాడు. మీరు డిపిఆర్ డిపిఆర్ అంటున్నారు, మీరు కొడంగల్కి సంబంధించిన దాన్ని కూడా డిపిఆర్ లేకుండా టెండర్ల పిలుపుగా ఎట్లా పిలుస్తున్నారు అంటున్నారు.
నేను నేనేమంటున్నా దా అసలు డిపిఆర్ అనే పదం హరీష్ రావు నోట్ల రావడమే అదొక అదొక విచిత్రమైన పదం అయిపోయింది అంత.
ఇంకా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏం లేదు, పసలేదు ఏం లేదు, అంత
ఇక ఆయనకు నచ్చని అని పసలేని ఉంటాయి హరీష్ రావు కన్నీ. ఎన్ని క్వశ్చన్స్?
రిస్ట్రిక్షన్స్ పెట్టిర్రు, పరిమితులు పెట్టేసారు, పరిమితులు పెట్టేసారు.
ఏమా గాంధీభవన్ మీడియా గిట్లయిపోయింది, ప్రశ్నలు లేవా?
మీరు ఏదడిగినా ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదు, బీజేపీ ప్రేరేపిత రిపోర్ట్ అని
ఎన్డీఏ ఎన్డీఏ రిపోర్ట్ అని అన్నాడు.
ఏమంటున్నావు?
ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదు, అది బీజేపీ ప్రేరేపిత రిపోర్ట్, ఎన్డీఏ రిపోర్ట్ అది.
మేము మళ్ళీ చెప్తున్నా, ఆర్ఎస్ఎస్ బీజేపీ రాహుల్ గాంధీ కాంగ్రెస్ భద్ర శత్రువులము. ఇది స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు ఇంకా పోరాటం నడుస్తూనే ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ తిరిగే అర్హత, ఎక్కడ పడితే అక్కడ తిరిగే ఒక స్వతంత్రము టీఆర్ఎస్ బీఆర్ఎస్కు ఉంటుంది. ఫైటర్ ఫైటరే, అదొక రాజకీయ పార్టీ కాబట్టి కించపరచను.
మీరు ఆర్ఎస్ఎస్ మాకు వ్యతిరేకం అంటున్నారు. ఈ సంవత్సరం ఆర్ఎస్ఎస్ వందవ సంవత్సరం.
ఆర్ఎస్ఎస్ మోసాలను కానీ ఆర్ఎస్ఎస్ నేచర్ని కానీ ఎస్టాబ్లిష్ చేయడానికి మీరు ఏమైనా కార్యక్రమాలు తీసుకుంటారా?
తప్పకుండా నా నేను నాకు బాగా తెలుసు ఆర్ఎస్ఎస్ గురించి. నన్ను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించిన రోజు జగ్గారెడ్డి ఆర్ఎస్ఎస్ గురించి నువ్వు ఏమైనా మాట్లాడతావా చెప్తా అన్న రోజు మళ్ళీ నేను దాని డిబేట్కి వస్తాను. మళ్ళీ మీ దగ్గర నేను కొంత ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే ఇంకా మళ్ళీ చరిత్రలో పోతుంది ఇక మనం. ప్రధానంగా ఏంటంటే నిన్న హరీష్ రావు గారు మాట్లాడిన దాని మీద నేను కొంత జవాబుదారుగా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. నేను ఓకే లేను, అందుకే అంటున్నాను. మీ దగ్గర ప్రశ్న.